అక్కడ పీల్చే గాలి, తాగే నీరు, ఉండే ప్రాంతం మొత్తం కలుషితమే. కాలుష్యమే కాదు, ప్రమాదాలు కూడా ఆ ప్రాంతాన్ని వణికిస్తున్నాయి. పొట్టకూటి కోసం నాలుగు రాళ్లు సంపాదించుకోవాలని వస్తున్న కార్మికులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని పనిచేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఉపాధి కల్పించి మెరుగైన జీవితాలను అందిస్తామన్న కంపెనీలు వారి హామీలను గాలి కుదిలేసి చోద్యం చూస్తున్నాయి. కాలుష్యం కోరలు చాచి ప్రకృతిని శాసిస్తోంది. తప్పదు మాకి బ్రతుకన్నట్టు ప్రజలు ముందుకు సాగుతున్నారు. మరిదంతా ఎక్కడో తెలుసా? ఆ ప్రమాదాలను నివారించాల్సిన కంపెనీ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి? ఉద్యోగులకు అసలు ఏం కావాలి? ఇప్పుడు చూద్దాం.
మేము మీకు నాణ్యమైన జీవితాలను అందిస్తాం, మీ జీవన ప్రమాణాలను పెంచుతాం, ఇంటికో ఉద్యోగమిచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. ఇలా చాలా మాటలే చెప్పారు. తీరా అమలును మాత్రం గాలి కొదిలేశారు. ఏ ప్రాంతంలోనైనా అభివృద్ధి జరగాలని ఎవరైనా కోరుకుంటారు. కానీ అభివృద్ధి మాటున అన్యాయం జరిగితే ఎవరూ సహించరు. రాష్ట్రంలో పరిశ్రమల తీరు ఇలానే ఉంది. కొందరు స్థానికులను కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగాల్లోకి తీసుకుంటున్నారు. కానీ అగ్ని ప్రమాదాలు, రియాక్టర్ పేలుళ్లు లాంటివి జరిగి వారు బాధితులుగా మిగిలితే మాత్రం పట్టించుకోవడం లేదు. పోనీ ఆ పరిశ్రమల నుంచి విడుదలవుతున్న కాలుష్యంతో చుట్టుపక్కల ప్రాంతాలు నష్టపోయినా కనీసం పట్టించుకున్న దాఖలా లేవు. ఊళ్లు బాగుపడతాయని పరిశ్రమలను ఆహ్వానిస్తే తమ ఉనికినే ప్రశ్నిస్తున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే వాస్తవం సార్, ఇప్పుడు ఫ్యాక్టరీ అది కట్టింగ్ కాడ నుంచి బోర్డు మీద నైట్ 9 కాడ నుంచి 4 దాకా వదులుతున్నారు సార్. ఎందుకంటే మేము లేబరు మనం జాబులు లాగా సార్ 8ంటికే పండుకుంటాం. వాళ్ళు ఏం చూస్తున్నారంటే ఈ పండుకునే టయానికి మొత్తం బూడిద మొత్తం వదిలేస్తుంది సార్. నమ్మన పొడి పొలాలైనా దుప్పట్లైనా ఇంత మందం ఉంటుంది సార్ నైటు. దాని గురించి ఈ పిల్లగాళ్ళకి ఈ పెద్దోళ్ళకి ఇరునాలై ఈ వాటర్ కూడా మంచిగా లేదు సార్.
నల్లగా వస్తుంది సార్.
ఎందుకంటే బోరు వల్ల ఇప్పుడు బోరు కూడా పైన మూతలు లేవు. ఏదో మామూలుగా ఏసీ వేస్తుంటే దాంట్లో కూడా దిగిపోం సార్. ఏం లేదు సార్. ఇప్పుడు హాస్పిటల్ పేరు కట్టారు సార్, హాస్పిటల్ కట్టారు.
నాకేం లేదు
దాంట్లో మేము పోతే నువ్వు కంపెనీలో పని చేస్తున్నావు అన్నారు. మేము యాడ్ చేసాం సార్, మాకు జాబు ఇవ్వట్లేదు, పని ఇవ్వట్లేదు, ఏం చేసాం సార్? అయితే మీకు లేదు పని చేసేవాళ్ళకి అని అంటున్నారు సార్.
పని చేసేవాడికి చూస్తా అంటారు.
ఊళ్ళో కట్టుకొని కూడా.
ఆ పొడి పడినా ఏం చేసినా రేతులు కానీ పొగలు కానీ పడతా ఉంటాండి, దుమ్ములో పడుతుంటే దగ్గు ఆయాసం వస్తుంది అనేది మరి పడుతానండి. మరి బ్యాటరీ దుమ్ము అంతా ఊరి మీద పడుతుంది, పొలాల మీద పడుతుంది. ఏం చేయలేదు, ఏం చేయలేదు అట్టగా మా అబ్బాయి కన్ను నిండా కడిపోతానండి, కన్ను తీరలేదండి, హాస్పిటల్లో ఉన్నారు.
ఇటీవల ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గ పరిధిలో బోదవాడ గ్రామంలోని సిమెంట్ ఫ్యాక్టరీలో పేలుడు జరిగింది. అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలి మొత్తం 16 మందికి తీవ్ర గాయాలయ్యాయి. ఇప్పటి వరకు ముగ్గురు మరణించారు. మరికొంతమంది ఇంకా చికిత్స పొందుతున్నారు. కంపెనీ నిర్లక్ష్యంతోనే ప్రమాదం సంభవించిందని పోలీసుల ప్రాథమిక విచారణలో తేలింది. బాధితులు ఆందోళనకు దిగగా జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని కంపెనీ యాజమాన్యంతో మాట్లాడి నష్టపరిహారం ఇప్పించారు. ఈ ఘటన మరువక ముందే ఎన్టీపీసీలో మరో ప్రమాదం జరిగింది. ఇలా వరుస ఘటనలు జరిగినా పరిశ్రమల యాజమాన్యాల్లో మార్పు కానరావట్లేదు. రాష్ట్రంలోని పరిశ్రమల్లో అగ్ని ప్రమాదాలు, గ్యాస్ లీకేజీలు తరచూ జరుగుతున్నాయి. జరిగినప్పుడల్లా వాటిని బయటకు పొక్కనీయకుండా జాగ్రత్త పడుతున్నారే తప్ప నివారణ చర్యలు మాత్రం తీసుకోవడం లేదని కార్మికులు ఆరోపిస్తున్నారు. ఇదేగాక పరిశ్రమలకు భారీ వాహనాలు నిత్యం వెళ్తుంటాయి. అందులో పెద్ద పెద్ద లారీలు ఉండటం, అవి కూడా అతివేగంతో వెళ్తుండటంతో అనేకసార్లు ప్రమాదాలు జరిగాయని స్థానికులు చెబుతున్నారు. అటు ఉద్యోగాల కల్పన పరంగా కూడా తమకు అన్యాయం జరుగుతోందని స్థానికులు ఆరోపిస్తున్నారు. మిగతా రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో కార్మికులను తీసుకొస్తున్నారని అంటున్నారు. తమకు ఉపాధి దక్కడం లేదని చెబుతున్నారు. ప్రమాదాలే కాదు, హానికరమైన రసాయనాల విడుదలతో కూడా జగ్గయ్యపేట శివార్లలోని చాలా ప్రాంతాలు కాలుష్య కోరల్లో చిక్కుకొని అల్లాడుతున్నాయి. 2019లో ఓ కంపెనీ భూమి, డ్రైనేజీలో రసాయనాలు కలపడం వల్ల పశువులు మరణించాయి, భూగర్భ జలాలు కలుషితమయ్యాయి. అలాగే 2022లో ఓ కెమికల్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. 2023లో ఓ కంపెనీలో గ్యాస్ లీకై 30 మంది అస్వస్థకు గురయ్యారు. అదే ఏడాది గ్రీన్ టెక్ సంస్థలో గ్యాస్ లీకేజీ కారణంగా చాలా మంది విద్యార్థులు కళ్లు తిరిగి పడిపోయారు. ఈ కాలుష్యానికి కారణమైన గ్రీన్ టెక్ లాంటి పరిశ్రమలను మూసివేస్తామని గతంలో అధికారులు తెలిపారు. కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఆ విషయాన్ని పూర్తి స్థాయిలో ఆయన యథేచ్ఛగా పబ్లిక్లో ఒప్పుకుంటున్నారు పొల్యూషన్ డిపార్ట్మెంట్ వారు. అంటే ఏ స్థాయిలో మీరు ప్రజలకు సంబంధించినటువంటి విషయాల్ని, వాళ్ళ యొక్క రక్షణని మీరు వదిలేశారు? ఏ కొండూరులో కిడ్నీ కేసులు వచ్చినాయి అంటే ఓకే, అది న్యాచురల్గా అక్కడ ఉన్నటువంటి నీరు, భూమిలో ఉన్నటువంటి మార్పుల వల్ల వచ్చింది. కానీ జగ్గయ్యపేటలో కిడ్నీ కేసులు ఎందుకు వస్తున్నాయి? జగ్గయ్యపేటలో మ్యాన్ మేడ్ పొల్యూషన్ అంటే కెమికల్ అటాక్ ప్రజల మీద చేస్తున్నారు ఒక టెర్రరిస్ట్ లాగా. వీళ్ళ మీద ఏ స్థాయిలో మీరు చర్యలు తీసుకోవాలి? ఇంకెంతకాలాన్ని తీసుకుంటారు? ఎంతమంది నష్టపోవాలి?
రోజురోజుకు జనాభా పెరుగుతుండటంతో జగ్గయ్యపేట పట్టణం శివార్లకు విస్తరించింది. దీంతో కంపెనీలు, నివాస సముదాయాలు ఒకటైపోతున్నాయి. అలాగే కొన్ని పరిశ్రమలు ఇళ్ల మధ్య ఏర్పాటు చేయడంతో అక్కడ విడుదలయ్యే వ్యర్థాలు పర్యావరణాన్ని విషపూరితం చేస్తున్నాయి. ఉదాహరణకు జగ్గయ్యపేట శివార్లలో ఆటోనగర్ను ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలో అన్ని రకాల పరిశ్రమలు నెలకొల్పారు. ఇక్కడ ఫార్మా, రసాయనాల కంపెనీలు ఇలా చాలానే ఉన్నాయి. నిబంధనల ప్రకారం వ్యర్థాలను నిర్వీర్యం అంటే శుద్ధి చేసిన తర్వాత విడుదల చేయాలి. కానీ కొన్ని కంపెనీలు నిబంధనలు పాటించకుండా అర్ధరాత్రి సమయంలో తెల్లవారుజామున వ్యర్థాలను బయటకు వదులుతున్నారు. కొందరు ప్రత్యేక పైప్ లైన్లు ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న కాలువల్లోకి వదులుతున్నారు. మరికొన్ని పరిశ్రమల యాజమాన్యాలు ప్రత్యేక స్థలాన్ని తీసుకుని పెద్ద గోతులను తవ్వి వాటిలో రసాయన వ్యర్థాలను డంపు చేస్తున్నాయి. దీంతో చుట్టుపక్కల గ్రామాలకు రసాయనాల దుర్గంధం వ్యాపించడంతో పాటు భూగర్భ జలాలు కలుషితమవుతున్నాయని నిపుణులంటున్నారు.
సో ఈ విధంగా చూసుకుంటా పోతే జగ్గయ్యపేటలో చుట్టూరుతో ఉన్న కెమికల్ ఫ్యాక్టరీలు ఎన్నిసార్లు మీ దృష్టికి తీసుకొచ్చాం, సాక్ష్యాధారాలతో సహా.
ఇదే రవీంద్ర గారు ఆర్డీఓ గారు, ఇదే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, ఇదే పొల్యూషన్ డిపార్ట్మెంట్ గారు, పాత జగ్గయ్యపేట ఎమ్మెల్యే సామినేని ఉదయభాను గారితో ఒక భారీ మీటింగ్ 2-3 సంవత్సరాల క్రితం పెట్టుకున్నాం. అందులో పూర్తి స్థాయిలో తప్పు జరిగింది, పొల్యూషన్ జరిగింది, కెమికల్ ఫ్యాక్టరీస్ అడ్డగోలుగా గ్రౌండ్ని గాలిని పొల్యూట్ చేస్తున్నాయని ప్రసాద్ గారని ఈ పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఈ గారు ఒప్పుకున్న మాట వాస్తవం కాదా? ఇంత జరిగినప్పటికీ కూడా యాక్షన్ 3 సంవత్సరాలైనా ఇప్పటిదాకా తీసుకోలేదు. అదేవిధంగా ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ అనేవి కూడా ఏవో చిన్న చిన్న ఫ్యాక్టరీస్ అండి, వాళ్ళు బతకడమే కష్టమండి అని నీతి వాక్యాలు చెప్పారు. వీడియో ఆడియో రికార్డులు కూడా మా దగ్గర ఉన్నాయి. అలాంటి చిన్న ఫ్యాక్టరీలు అన్నీ కూడా పెద్ద పెద్ద ఫ్యాక్టరీల యొక్క పిల్లలు కాదా? పాపాలు వీళ్ళనెత్తినది వాళ్ళు తప్పించుకోవడానికి పెట్టినటువంటి సిస్టర్ కన్సర్న్లు కాదా? ఆ సంగతి మీకు తెలియదా? ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ పర్మిషన్ ఇవ్వకుండానే పొల్యూషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇస్తుందా?
నాలుగైదేళ్లుగా గుక్కెడు మంచినీళ్లు దొరక్క అల్లాడుతున్నామని చెబుతున్నారు జగ్గయ్యపేట వాసులు. ఈ నియోజకవర్గంలో 1.90 లక్షల మంది ఓటర్లుంటారు. ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలు కొన్నేళ్ల కిందటి నుంచే ఉన్నాయి. ఫార్మా, రసాయన పరిశ్రమలు 5-6 ఏళ్ల కిందటే ఏర్పాటు చేశారు. దీంతో ఈ పరిశ్రమల కారణంగా విపరీతంగా కాలుష్యం పెరిగిందని నిపుణులు చెబుతున్నారు. గతంలో ఆటోనగర్ ప్రాంతంలో ఎక్కడ బోర్లు తవ్వినా మంచినీళ్లు పడేవి. నిత్యం ఈ నీళ్లనే స్థానికులు తాగేందుకు సైతం వినియోగించేవాళ్లు. ప్రస్తుతం పరిశ్రమల కాలుష్యం కారణంగా బోరుబావి నీళ్లు రసాయనాల దుర్వాసనను వెదజల్లుతున్నాయి. నీరు తాగేందుకే కాకుండా కనీసం ఇంటి అవసరాలకు వినియోగించేందుకు సైతం పనికిరాకుండా పోయాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆటోనగర్ నుంచి జగ్గయ్యపేటలో కొంత భాగం వరకు భూగర్భ జలాలు కలుషితమయ్యాయని జియాలజిస్టులు చెబుతున్నారు. త్వరలో ఈ కాలుష్యం పట్టణమంతా వ్యాప్తి చెందే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు. కాలుష్యంతో పాటు పరిశ్రమల్లో ప్రమాదాలు కూడా జగ్గయ్యపేట ప్రాంతంలో నిత్యకృత్యమయ్యాయి. అయితే కంపెనీలు బాధితులను రక్షించేందుకు సరైన చర్యలు తీసుకోవట్లేదనేది ప్రధాన వాదన. ప్రమాదాలు జరిగినప్పుడు బాధితులకు వైద్య చికిత్స అందించేందుకు ఆసుపత్రి, వైద్యులు, ఔషధాలు అందుబాటులో ఉంచాలి. కానీ పేరుకే ఆసుపత్రి ఏర్పాటు చేస్తున్నారే తప్ప అన్ని రకాల వైద్య సదుపాయాలు లేవని వాపోతున్నారు. జగ్గయ్యపేటలో ప్రమాదం జరిగితే మెరుగైన వైద్యం అందించేందుకు 85 కిలోమీటర్ల దూరం ఉన్న విజయవాడకు తరలించాల్సి వస్తుందంటే ఈ ప్రాంతంలో ఎంతటి దీనస్థితి ఉందో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ ఉండట్లేదు, కార్మికులకు భద్రత లేదు. పనిచేస్తుంటే ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియక ఆందోళన చెందాల్సిన దుస్థితి నెలకొందని వాపోతున్నారు.
పర్యావరణ కాలుష్యం ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్, ఏపీఐఐసి సంయుక్తంగా కంపెనీలపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. గతంలో ఆటోనగర్ మరికొన్ని ప్రభావిత ప్రాంతాల్లో భూగర్భ జలాలను ప్రైవేటు ల్యాబుల్లో పరీక్ష జరిపితే కార్బోనేట్స్, సల్ఫైడ్స్, లెడ్ అవశేషాలు పరిమితికి మించి ఉన్నట్లు తేలిందని అంటున్నారు. వీటి వల్ల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. పరిశ్రమలను తరలించాలని స్థానికులు చాలాసార్లు నిరసన చేపట్టారు. అప్పుడు అధికారులు కొన్ని తూతూ మంత్రం చర్యలు చేపట్టి వదిలేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
జగ్గయ్యపేట నియోజకవర్గం వచ్చేసరికి జగ్గయ్యపేట మండలంలో మొత్తం కూడా కెమికల్ ఫ్యాక్టరీలు అయితేనేమి ఆటోనగర్లో, అదేవిధంగా చుట్టుపక్కల మరి రామ్కో సిమెంటు, అదేవిధంగా వేదాద్రిలో హేమాద్రి సిమెంటు, కాకతీయ సిమెంటు, ఆల్ట్రాటెక్, ఈ ఫ్యాక్టరీలన్నీ కూడా జగ్గయ్యపేట చుట్టుపక్కలే ఉన్నాయి. వీటి ద్వారా గాలి పొల్యూషన్ అవుతుంది, నీరు పొల్యూషన్ అవుతుంది, తర్వాత పరిసరాలు కూడా కంప్లీట్గా పొల్యూషన్ అవుతూ ఉన్నాయి. ఈ సిమెంటు ద్వారా రైతులకు కూడా చాలా నష్టం వాటిల్లుతూ ఉంది. దీనిలో అక్కడ ప్రజలు ఇన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ సమస్యలతో ఉంటే ఇప్పుడు ఆరోగ్యకరంగా దెబ్బతింటా ఉన్నారు. మరి పంటలు పండక రైతులు నష్టపోతూ ఉన్నారు. ఇన్ని నష్టాలు జరుగుతున్నా కూడా ఆ ప్రాంతంలో పరిశ్రమల యాజమాన్యాలు సరైన న్యాయం చేయటం లేదు.
పొట్టకూటి కోసమే అంతా పనిచేస్తుంటారు. కానీ జగ్గయ్యపేటలోని పరిశ్రమల్లో మాత్రం భద్రత లేకుండా పోతోంది. ఏ వైపు నుంచి ప్రమాదం ముంచుకొస్తుందో తెలియకపోవడంతో కార్మికులు బిక్కుబిక్కుమంటూ పనిచేయాల్సిన పరిస్థితి నెలకొంది. ఇది చాలదన్నట్లు పరిశ్రమల నుంచి వస్తోన్న వ్యర్థాల వల్ల తెలియకుండా ప్రాణాలు కోల్పోవాల్సిన దుస్థితి నెలకొంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని, అలాగే కంపెనీలపై ఓ కన్నేసి ఉంచాలని కార్మికులు, స్థానికులు వేడుకుంటున్నారు.